శివతాండవం బహుభాషా చక్రవర్తి సరస్వతీపుత్ర డాక్టర్ పుట్టపర్తి నారాయణాచార్యులు తాను రచించిన కావ్యాన్ని తానే పాఠ్యపుస్తకంగా చదివి పరీక్ష రాసిన అరుదైన కవి సరస్వతీపుత్ర పద్మశ్రీ డాక్టర్ పుట్టపర్తి నారాయణాచార్యుల వారు. పదునాలుగు భాషలలో పాండిత్య శోభతో ఒక్క గొంతుకై అబ్బురపరిచిన బహుభాషా చక్రవర్తి ఆయన. తెలుగు ప్రబంధాలలోని ప్రబంధ నాయకులకు సాహిత్య చరిత్రలో సముచిత సమయోచిత స్థానం పదిలపరిచిన సాహిత్య విమర్శకుడు ఆయన. పుట్టపర్తి వారు తన పదమూడవ ఏటనే పెనుగొండకోట గతవైభవము ప్రస్తుత దయనీయ స్థితిని దృశ్యమానం చేస్తూ నూట యాభై పద్యాలతో పెనుగొండ లక్ష్మి అనే లఘుకావ్యం రచించారు. తిరుపతిలో పుట్టపర్తి వారు చదువుకునేటప్పుడు తాను రాసిన కావ్యం పెనుగొండ లక్ష్మి పాఠ్యపుస్తకంగా చదివి పరీక్ష రాశారు. ప్రపంచ సాహితీ చరిత్రలోనే ఇంకే కవికి ఇటువంటి సందర్భం వచ్చి ఉండదు. పుట్టపర్తి వారు శతాధికంగా గ్రంథాలు వ్రాసినా ఆయనకు కీర్తి ప్రతిష్టలు సమకూర్చి పెట్టినది ఒక లఘుకావ్యమైన శివతాండవమే. రంజకం మహాలక్ష్మమ్మ వద్ద నేర్చిన నృత్యము, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ వద్ద నేర్చుకున్న సంగీతము, కన్నడ భాషా సాహిత్యంలో అధ్యయనం చేసిన రగడ ఛందస్సులోని సాహిత్యము ఆ లఘుకావ్య రచనకు జవజీవాలు పోశాయి. పుట్టపర్తి నారాయణాచార్యులంటూనే ఇప్పటికీ అందరికీ గుర్తొచ్చేది ఆయన శివతాండవమే. ప్రొద్దుటూరులోని అగస్తేశ్వర స్వామి దేవాలయంలో నలభై రోజుల పాటు ప్రదక్షిణలు చేశాక ఒకరోజు ఒక అలౌకిక కవితావేశం ఆచార్యులలో పెల్లుబుకింది. అప్పుడు రచించిందే శివతాండవం గేయకావ్యం. శివతాండవం సంగీత సాహిత్య నాట్యాల సమ్మేళనము. శివతాండవము చదివితే పుణ్యం రావచ్చు, సాహిత్యానందాన్ని పొందవచ్చు. కానీ శివతాండవాన్ని వినాలి. ప్రతి అణువులో చైతన్య నర్తనానికి విస్తృత రూపం, మొత్తం బ్రహ్మాండాల్లో చైతన్య నర్తనం, ఆ విశ్వ చైతన్య నర్తనమే శివతాండవము. ఇదే శివతాండవ రహస్యం. శివతాండవం అనగానే అందరికీ గుర్తొచ్చే సంస్కృత శ్లోకమైన బాగా ప్రచారంలో ఉన్న జటాటవీ గల జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమఢమఢమడ్డమన్నినాదవడ్డమద్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం. ఈ శ్లోకాన్ని రావణాసురుడు వ్రాసి దిక్కులు పెక్కటిల్లేలా క్రమ ఘన జటా పద్ధతుల్లో స్వయంగా పాడాడని నానుతి. శ్రీ వైష్ణవుడై ఉండి నారాయణాచార్యుల వారు శివతాండవం వ్రాయడం ఒక విశేషం. ఆరు దశాబ్దాలు వ్రాసిన నూట పది కావ్యాల్లో ఈ ఒక్కటే అన్నిటినీ ప్రక్కకు నెట్టి వెలగడం మరో విశేషం.
తనని గుర్తించవలసినంతగా తెలుగువారు గుర్తించలేదనే బాధతో ఆయన ఒక చోట ఒక మాట అన్నారు. కృష్ణరాయ కిరీట సుమ శేఖరంబైన అభయహస్తంబుమాది, ఒకనాడు గిర్దేవతకు కంబ కంకణ స్వనమైన మాధురీ ప్రతిభ మాది, ఒకనాడు రామానుజ కుశాగ్రబుద్ధికే చదువు నేర్పిన వంశమ్ము మాది, ఒకనాటి సకల శోభలకు తానకంబైన దండిపురంబు పెనుగొండ మాది, తల్లిదండ్రుల మేధ విద్యా నిషిడ్య పాండితీ శోభ పదునాలుగు భాషలయందు బ్రతుకునకు బడిపంతులు భాగ్యములకు చీడపట్టిన రాయలసీమ మాది. ఇది ఆయన చెప్పుకున్న మాట. నిజానికి బాధపడవలసింది మనం. పుట్టపర్తి వారి శివతాండవంలో శివుడు తెలుగు మువ్వలు కట్టుకొని తెలుగులో ఎలా తాండవం చేశాడో చూద్దాం.